రాగాలు కలిగి ఉండడం. ముద్దు ముద్దు కలడు. భార్య నుంచి హర్షముచే ప్రేమను చూపించడం, క్రోధముచే ప్రేమను చూపించడం. తన నాయకుడు వదిలి వెళ్ళిపోయినా లేదంటే చనిపోయినా ఏదో ఒక కారణం వల్ల దూరం అయినా తన నాయకుడు తన
కశ్యప, కాస్త దాంట్లో మైక్ ఉంటుంది, మైక్ తీసుకురండి.
ధర్మ
ఛార్జింగ్ లేవా? ఛార్జింగ్ పెట్టేసే ఫస్ట్. సీ టైప్ పిన్నే కాబట్టి ఛార్జింగ్ పెట్టేసే మైక్లకి. మినిట్స్లో లైవ్ స్టార్ట్ చేసుకుందాం, ఓకేనా? ముందు సర్టిఫికేట్ కోర్స్ సంబంధించి డిప్లొమా పై పైన లాగించేసిన మీకు కొంచెం గట్టిగా చేద్దాం. చరణ్ గారు వస్తాడు ఈ లోపు చూద్దాం. హాయ్ సార్, నమస్తే. Certificate exams and diploma exams సంబంధించినటువంటి పిల్లలు, రేపు ఎగ్జామ్ రాయబోతున్నటువంటి పిల్లలకి రివిజన్ క్లాస్ ఒకటి పెట్టున్నాము. సో థియరీ ఎగ్జామ్ని ఎట్లా మనం, యా గ్లోబల్ ఎగ్జామ్ డీటెయిల్స్ చెప్తానండి. కిరణ్ గారు, సరయు కొవ్వూరు, సరయు కొవ్వూరు మీకు ఐడియా ఉన్నారా?
సరయూ కొవ్వూరు, సరయూ కొవ్వూరు, కొవ్వూరు సరయూ పేరు తెలుసు సార్. కొవ్వూరు ఎవరంటే ఎవరో ఇంకొకరు ఉన్నారు.
కొవ్వూరు వాళ్ళు ఎవరు, ఇంకొకరు ఎవరు ఉన్నారన్నారు. గ్లోబల్ ఎగ్జామ్స్ డీటెయిల్స్ చెప్తానండి. మీరు ఒకసారి నాకు కాల్ చేయండి.
సునీత సార్.
సునీత గారా మీరు? లైవ్లో ఉన్నవారు ఒకసారి చెప్పరా? సునీత గారా మీరు?
సునీత
సునీతదేవి గారా? టిఫిన్ షేర్ చేసుకోండి అమ్మాయిలు, టిఫిన్ షేర్ చేసుకోండి ఫాస్ట్గా. 15 minutes time ఉంది, తక్కువ చూసుకుని కూర్చుందాం. బయట లైవ్ వాళ్ళు కూడా వెయిట్ చేస్తారు, అందుకని
నేను వెళ్ళిపోవచ్చు.
వెళ్ళిపోతారా?
మేడం టిఫిన్ వెళ్ళిపోవచ్చు, నేను తీసుకెళ్ళాలి.
ఇంట్లో పెట్టి చేసుకోలేదు ఆవిడ. మీరు ఇక్కడి నుంచి వెళ్ళి చేయండి సార్.
నేను వచ్చేస్తానని చెప్పా అనుకున్నాను. నా ప్లాన్ యాక్చువల్గా వెళ్ళి ఇంటికి వచ్చేసి పెట్టి ఇంటికి వచ్చేస్తామని చెప్పి ప్లాన్. మధ్యాహ్నం దాకా ఉంటే ఇక్కడ ఉండిపోయి మధ్యాహ్నం యాక్చువల్గా మళ్ళీ లంచ్ వెళ్తాను అని చెప్పేసి ప్లాన్.
సరే, సరయు ఫ్రమ్ నెల్లూరు డిస్ట్రిక్ట్ అట. ఒకసారి ఒక పని చేయండి సరయు గారు, మీరు నా నెంబర్ నోట్ చేసుకోండి. మా ఆఫీస్ నెంబర్ నోట్ చేసుకోండి. మీ నెంబర్ చెప్పండి.
891 998
891. ఒక నిమిషం నోట్ కూడా చేస్తాను. దీనిలో చార్ట్ చేయటం ఎట్లాగా? 891 998 1839.
998 18 39.
ఇది కిరణ్ గారని మన ఆఫీస్ మేనేజర్ గారి నెంబర్ ఇది. ఆయనతో ఒకసారి మీరు కాంటాక్ట్లో ఉండండి, మీకు కంప్లీట్ డీటెయిల్స్ ఇస్తారు. లైవ్ తర్వాత మీరు నేనుతో మాట్లాడతాను కూడా మిమ్మల్ని. మీతో నా నెంబర్ కూడా నోట్ చేసుకోండి, 9182685890. ఇది నా నెంబర్. మా ఇద్దరులో ఎవరికి కాల్ చేసినా ప్రస్తుతం అయితే ఆయనకి ఫోన్ చేయండి మీరు, ఆయన మీతో కాంటాక్ట్లో ఉంటారు. అండ్ ఈ లైవ్ వచ్చి కూచిపూడి సర్టిఫికేట్ అండ్ డిప్లొమా పిల్లలకి సంబంధించినటువంటి ఎగ్జామ్, థియరిటికల్ ఎగ్జామ్ రేపు జరగబోతుంది కాబట్టి దాని గురించిన డీటెయిల్స్ మాట్లాడడానికి ఈ లైవ్ పెట్టడం జరిగింది. కాబట్టి మనకి ఆన్లైన్ స్టూడెంట్స్ కానీ వేరే వేరే చోట్ల నుంచి కూడా వాడు అందరూ కూడా జాయిన్ అవుతారు. సో మీరు దీనిలో జాయిన్ అవ్వ కంటిన్యూ అవ్వచ్చు. ఓ 15 minutesలో మనం 11 o'clock ఈ క్లాస్ స్టార్ట్ చేసుకుంటాం. యా, మీరు ఏదైనా డీటెయిల్స్ కావాలన్నట్లయితే కనుక మీరు ఆయనతో కాంటాక్ట్లోకి వెళ్ళచ్చు. యా సరే గారు, thank you, నమస్తే. అండ్ అమ్మా
తెలియదు అని చెప్పేసి.
ఏమన్నారు?
ఆవిడ నెంబరు మీకు ఐడియా ఉందా?
ఎవరావిడే?
అదే.
ఆవిడ నెంబర్ మనకి ఇవ్వలేదు, లైవ్లో ఇవ్వడం కరెక్ట్ కాదు. సరయు గారు మీ నెంబర్ నేను అడగట్లేదు, సో లైవ్లో మీ నెంబర్ పెట్టాను ఎందుకని చెప్పని. నాకు కానీ ఆయనకి మీరే కాల్ చేయండి, because me number నా దగ్గర లేదు కాబట్టి. ఒక మెసేజ్ పెట్టినా పర్లేదు, మీ నెంబర్ నుంచి కిరణ్ గారికి కానీ నాకు కానీ మెసేజ్ పెట్టండి, సో that మనం కాంటాక్ట్లోకి వద్దాం. మీ నెంబర్ లైవ్లో మెసేజ్ పెట్టడం ఎందుకు అని, ఓకేనా? యా, ఆవిడ పెడతారు. ఒక 10 minutes 15 minutesలో మనకు లైవ్ స్టార్ట్ అవుతుంది. అండ్ ఇది పాజ్ చేస్తున్నాం లైవ్ని. అండ్ ఎవరైతే కూచిపూడి సర్టిఫికేట్ డిప్లొమాకి ప్రిపేర్ అవుతున్న పిల్లలు ఉన్నారో వారందరూ కూడా దీన్ని జాయిన్ అయితే మనం రివిజన్ చేసుకోవడం కోసం మన పిల్లలకి చెప్పేటప్పుడు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే దాన్ని కంటిన్యూ చేయవచ్చు. మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా మీరు దీంట్లో అడగడానికి అవకాశం ఉంది. యా, 15 minutes మళ్ళీ లైవ్ అనేది రీస్టార్ట్ చేసుకుందాం, కనెక్ట్ అవుదాం.